వినీల ఆకాశంలో ఉన్నటువంటి చంద్రుడు, పరమ పవిత్రమైనటువంటి రముణ పుణ్యక్షేత్రంలో క్షీరచోర గోపీనాథ మందిరం. ఈ రాత్రి వేళ చందన మహోత్సవంలో స్వామివారు చక్కగా కోనేరులో ఊరేగించి మందిరంలోకి రావడానికి సంసిద్ధమవుతున్నటువంటి వేళ భక్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా భగవంతునికి సేవల కోసం ఉదయం నుంచి సేవ చేసి సేవ చేసి అలిసిపోయి సేద తీరుతున్న వేళ భగవంతుడు ఆయన ఆనందంగా విహరించి మళ్ళీ తిరిగి మందిరంలోకి వచ్చేసి విశ్రమించిన తర్వాత భక్తులందరూ కూడా మళ్ళీ విశ్రమిస్తారు. ఎంత విశేషం చూడండి. క్షీరచోర గోపీనాథ మందిరం, శ్రీరామచంద్రుడు చెక్కినటువంటి శ్రీకృష్ణ విగ్రహం, క్షీరచోర గోపీనాథ విగ్రహం. అలాంటి గోపీనాథ విగ్రహం ఎంత అద్భుతమైనటువంటి విగ్రహం. మనం అందరం దర్శనం చేసుకుందాం రెండు ఒకసారి. అత్యంత విశేషమైనటువంటి అరుదైనటువంటి విగ్రహ దర్శనం. కుడివైపు నుంచి గోవింద గోపీనాథ మదనమోహన విగ్రహ దర్శనం. చాలా చాలా అరుదైన దర్శనం. పన్నెండు లక్షల సంవత్సరాల క్రితం నాటి విగ్రహం కళ్ళారా దర్శనం చేసుకోండి. హరే కృష్ణ.